Welcome to N forty five news. Khammam జిల్లా ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం ఆరు సెగ్మెంట్లను కైవసం చేసుకున్న కాంగ్రెస్ ఇప్పుడు అదే ఊపులో ఖమ్మం పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకునేందుకు సిద్ధమైంది. ఖమ్మం ఎంపీ సెగ్మెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ ఆరు స్థానాల్లో గెలుపొందగా, కాంగ్రెస్ బల బలపరిచిన సిపిఐ అభ్యర్థి భారీ మెజార్టీతో గెలుపొందారు. ఖమ్మం లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ పదకొండు సార్లు విజయం సాధించింది. సిపిఎం రెండుసార్లు, People's Democratic Front, Telugu Desam Party, Y C P, B R S అభ్యర్థులు ఒక్కసారి మాత్రమే విజయం సాధించారు. మోదీ చరిష్మా, అయోధ్య రామ మందిర శంకుస్థాపనపై లెక్కలు వేసుకుంటున్న బీజేపీకి పెద్దగా క్యాడర్ లేకపోవడంతో వెనకంజలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఏడు సెగ్మెంట్లో కలిపి కాంగ్రెస్ బీఆర్ఎస్ కంటే రెండు పాయింట్ ఆరు మూడు లక్షల ఓట్లు ఎక్కువ సాధించింది. కాంగ్రెస్ టికెట్ దక్కితే తమ గెలుపు ఖాయమని ఆ పార్టీ టికెట్ ఆశించిన వారు భావిస్తున్నారు. టికెట్ కోసం పన్నెండు మంది నేతలు దరఖాస్తు చేసుకున్నారు. రేణుకా చౌదరి ఆర్ఎస్ నామినేషన్ ఇవ్వడంతో రేసు నుంచి తప్పుకున్నారు. దేవాదాయ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క భార్య నందిని, వీవీపీ గ్రూప్ చైర్మన్ రాజేంద్ర ప్రసాద్లు పార్టీ నుంచి టికెట్ కోసం గట్టి పోటీ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ బీఆర్ఎస్ విజయం సాధించింది. గులాబీ పార్టీ తరఫున నామా నాగేశ్వరరావు మరోసారి బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. గతంలో టీడీపీ తరఫున ఒక్కసారి ఎంపీగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నామినేషన్లకు కొన్ని రోజుల ముందు బీఆర్ఎస్లో చేరిన ఆయన ప్రస్తుత పరిణామాల దృష్ట్యా ఆ ఎన్నికల్లో విజయం సాధించారు. ఆ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా సత్తుపల్లిలో ఎన్నికల ప్రచారంలో ఆయన అభ్యర్థిత్వాన్ని పార్టీ అధినేత కేసీఆర్ ప్రకటించారు. ఈ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు బీజేపీ కూడా తీవ్రంగా పావులు కదుపుతోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ పార్టీకి కేవలం ఇరవై వేల ఓట్లు వచ్చాయి. అసెంబ్లీ ఎన్నికల్లో అభ్యర్థులకు డిపాజిట్లు కూడా దక్కలేదు. బీజేపీ నుంచి ప్రముఖ పారిశ్రామికవేత్త తాండ్రా వినోద్రావు, ప్రముఖ వైద్యుడు జి వెంకటేశ్వర్లు టికెట్ రేసులో ఉన్నారు. గత ఎన్నికల్లో సిపిఐ, కాంగ్రెస్ కలిపి పోటీ చేశాయి. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా వీరిద్దరూ కలిసి పనిచేశారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో సిపిఎం విడిగా పోటీ చేసింది. భారత కూటమిలో భాగస్వామిగా ఉన్న దృష్ట్యా అది కాంగ్రెస్ పార్టీలో చేతులు కలపవచ్చు. గతంలో తమ్మినేని వీరభద్రం ఖమ్మం ఎంపీగా గెలిచారు. ప్రస్తుతం సిపిఎం రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు.